Chiru అగ్రిటెక్కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ ఖరీఫ్లో, రబీలో పంట దిగుబడి ఎక్సలెంట్గా ఉంటుందండి. ముఖ్యంగా మే, జూన్, జూలై నెలలో నారు పోసుకునే వాళ్ళకు ఎకరాకి 60 బస్తాలు దిగుబడి వచ్చే ఆస్కారాలు ఖచ్చితంగా ఉన్నాయండి. ఎన్నులు ఏ విధంగా ఉన్నాయో, ఒక్కొక్క ఎన్ను క్వాలిటీ ఏ విధంగా ఉందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అయితే ఈ వరి వెరైటీ నెంబర్ వచ్చి KNM 7715 అండి. ఇది ఏ సెగ్మెంట్ కింద మిల్లర్స్ కొంటారు, దీని యొక్క పెర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని రోజులు పంటకాలము, డిసీజెస్ ఏమున్నాయనే దాని గురించి ఇప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ రైతా, ఈ KNM 7715 అనే వరి వెరైటీ బీపీటీ సెగ్మెంట్ కింద మిల్లర్స్ కొనుగోలు చేస్తారండి. అయితే ఖరీఫ్లో బీపీటీ మీద కొంచెం సన్నంగా ఉంటుందండి. ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే KNM 7715 ఖరీఫ్లో 60 బస్తాలు దిగుబడి వచ్చే ఆస్కారం ఖచ్చితంగా ఉందండి. ఎటువంటి డిసీజెస్ ఈ పొలానికి, ఈ వరి వెరైటీకి లేవండి. ఏ విధంగా ఎన్నులు ఉన్నాయో చూసి కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఎకరాకి ఎన్ని బస్తాలు దిగుబడి వస్తాదో. అయితే ఈ KNM 7715కి ఫెర్టిలైజర్ 150 కేజీలు యూరియా, 150 కేజీలు కాంప్లెక్స్ని మాత్రమే వేసుకున్నట్లయితే మీకు మంచి దిగుబడి వస్తుందండి. అయితే ఈ 150 కేజీలు యూరియా, 150 కేజీల కాంప్లెక్స్ని మీరు 3 టైమ్స్ కానీ 4 టైమ్స్ కానీ మీ ఏరియాకు తగ్గట్టుగా వేసుకోవచ్చునండి. అయితే ఈ KNM 7715 వరి వర్షాలకి గాలులకి 99% పడదండి. కాండం దృఢంగా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఈ వరి వెరైటీకి నెక్ బ్లాస్ట్ కానీ, అగ్గి తెగులు కానీ, కుళ్ళు తెగులు కానీ, మాగుడు తెగులు కానీ ఇటువంటి డిసీజెస్ ఏమీ లేవండి ప్రస్తుతానికి. ఇంకా రాబోయే రోజుల్లో ఏమో మనము చెప్పలేమండి. అయితే ఈ వరి వెరైటీ బియ్యం విషయానికి వస్తే మంచి నీరు కట్టు, మంచి వెయిట్ కలిగి ఉంటాయండి. రైతుకి ఎకరానికి 10,000 రూపాయలు బీపీటీతో పోల్చుకుంటే ఖర్చు చాలా తగ్గుతుందండి. ఇక మీరు మే, జూన్, జూలైలో నారు పోసుకునే రైతులకి ఇది సూటబుల్ అని మేము చెబుతున్నామండి. మరొక ముఖ్య విషయం ఏమిటంటే KNM వెరైటీలు 4 రాష్ట్రాల్లో దూసుకుపోతున్నాయండి. ఎందుకనంటే మంచి నీరు కట్టు బియ్యము, అదేవిధంగా తెగుళ్ళు తక్కువ ఉన్నాయి కాబట్టి కుకింగ్ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉన్నాయి కాబట్టి మార్కెట్లో KNM వెరైటీలు దూసుకుపోతున్నాయండి. అయితే ఈ KNM 7715 పంట కాలం వచ్చి 140 రోజులు ఖరీఫ్లు అండి, రబీలో 135 రోజులండి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తామండి, సంప్రదించగలరు. Thank you. జై హింద్.